అందరికి నమస్కారం. అష్టైశ్వర్యాలు, సౌభాగ్యం ఇచ్చే శ్రావణ మాసం మొదలు. మొదటి శ్రావణ శుక్రవారం ఇలా ఐశ్వర్య దీపం పెడితే మంచిది. శ్రావణ మాసంలోనే నోములు, వ్రతాలు, ఉపవాసాలు కూడా ఎక్కువగా ఉంటాయి. మహిళలకు ఎంతో ప్రీతికరమైన మాసం శ్రావణమాసం. సౌభాగ్యాన్ని అందించే శ్రావణమాసం మహిళలకు శ్రావణ మాసం సౌభాగ్యాన్ని అందిస్తుంది. పైగా ఈ నెలలో varalakshmi vratham ఆచరించడం వలన అష్టైశ్వర్యాలు, సౌభాగ్యం కలుగుతాయి. శ్రావణ మాసం పూజల మాసం. ప్రతి నెలతో పోల్చుకుంటే ఈ నెలలో ఎక్కువ పూజలు ఉంటాయి. హిందూ సంప్రదాయంలో శ్రావణమాసం చాలా విశిష్టమైనది. తెలుగు నెలల్లో ఐదవ నెల. పౌర్ణమి తిథి నుంచి చంద్రుడు శ్రవణ నక్షత్రంలో ఉంటాడు కనుక ఈ నెలకి శ్రావణమాసం అని పేరు. పైగా విష్ణువు జన్మనక్షత్రం కూడా శ్రావణ నక్షత్రం కనుక శ్రావణమాసం అని కూడా వచ్చిందని అంటారు. అష్టైశ్వర్యాలు. శ్రావణ మాసం మొదటి శుక్రవారం ఈరోజే. లక్ష్మీదేవికి ఇష్టమైన శ్రావణ మాసంలో ఉదయం సాయంత్రం దీపారాధన చేయాలి. అలా చేయడం వలన దీర్ఘ సుమంగళీ ప్రాప్తితో పాటు అష్టైశ్వర్యాలు కూడా కలుగుతాయి. శ్రావణమాసంలో శివకేశవులను భక్తిశ్రద్ధలతో పూజిస్తే ఎంతో మంచి ఫలితం ఉంటుంది. శ్రావణ సోమవారం, శ్రావణ మంగళవారంతో పాటుగా శ్రావణ శనివారం, శ్రావణ శుక్రవారం కూడా భక్తిశ్రద్ధలతో పూజ చేయడం మంచిది. అలా చేయడం వలన విశేష ఫలితాలను పొందవచ్చు. నోములు, వ్రతాలు, ఉపవాసాలు. శ్రావణ మాసంలోనే నోములు, వ్రతాలు, ఉపవాసాలు కూడా ఎక్కువగా ఉంటాయి. మహిళలకు ఎంతో ప్రీతికరమైన మాసం శ్రావణమాసం. సౌభాగ్యాన్ని అందించే శ్రావణమాసం మహిళలకు శ్రావణ మాసం సౌభాగ్యాన్ని అందిస్తుంది. పైగా ఈ నెలలో varalakshmi vratham ఆచరించడం వలన అష్టైశ్వర్యాలు, సౌభాగ్యం కలుగుతాయి. మంగళగౌరీ వ్రతం. అదే విధంగా శ్రావణ మాసంలో వచ్చే మంగళవారాలలో మంగళగౌరీ వ్రతం చేసుకుంటే కూడా మంచి జరుగుతుంది. కొత్తగా పెళ్లి అయిన వారు ఈ వ్రతం చేయడం వలన ఐశ్వర్యం కలకాలం ఉంటుందని నమ్మకం. ఇలా సులువుగా శ్రావణ శుక్రవారం పూజ చేసుకోండి. శ్రావణ మాసం మొదటి శుక్రవారం ఈరోజే. ఉదయాన్నే నిద్ర లేచి తలస్నానం చేసి, శుభ్రమైన దుస్తులు ధరించి, పూజ గదిని శుభ్రం చేసుకుని, పసుపు, కుంకుమలు, పూలతో అమ్మవారిని ఆరాధించాలి. శ్రావణ మాసంలో వచ్చే మొదటి శుక్రవారం నాడు పూజ చేసేటప్పుడు నిత్య పూజ చేసుకుని లక్ష్మీ అష్టోత్తరాన్ని చదువుకుని వరలక్ష్మీదేవికి పండ్లతో పాటుగా పరమన్నం, పులగం ఇలా మీకు తోచినది నైవేద్యంగా పెట్టొచ్చు. varalakshmi vratham చేసుకునేటప్పుడు మూడు, ఐదు, తొమ్మిది రకాల నైవేద్యాలను సమర్పించవచ్చు. ధూప, దీప నైవేద్యాలను సమర్పించాలి. ఐశ్వర్య దీపం పెడితే కూడా మంచి జరుగుతుంది. ఐశ్వర్య దీపం. శ్రావణ శుక్రవారం ఐశ్వర్య దీపం పెట్టేటప్పుడు ముందు ఒక ప్రమిద తీసుకుని దానిలో రాళ్ల ఉప్పును వేయాలి. ఆ తర్వాత పైన మరో రెండు ప్రమిదలను పెట్టి ప్రమిదకు కుంకుమ, గంధము రాసుకుని పై ప్రమిదలో ఆవు నెయ్యి, వత్తులు వేసి దీపారాధన చేయాలి.